Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్. సకాలంలో స్టైఫండ్లు చెల్లించడం సహా తమ సమస్యలు పరిష్కరించాలంటూ జూనియర్ డాక్టర్లు సమ్మెబాట పట్టారు. ఉస్మానియా ఆసుపత్రికి కొత్త భవనంతో పాటు ఆసుపత్రులు, వైద్య కళాశాలల్లో కనీస వసతులు కల్పించాలంటూ డిమాండ్ చేశారు. సమస్యలపై ఎన్నో మార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ ప్రభుత్వాలు పట్టించుకోనందువల్లే సమ్మెకు దిగాల్సి వచ్చిందని వెల్లడించారు. ఇప్పటికే ఓపీ సేవలు బహిష్కరించిన జూడాలు తమ డిమాండ్లు నెరవేర్చకపోతే అత్యవసర సేవలు సైతం నిలిపివేస్తామని స్పష్టం చేశారు.
19వ తారీఖు గవర్నమెంట్కి నోటీసులు ఇచ్చిన తర్వాత పలు రకాల నిరసనలు తెలిపి మాకు ఇక ఇంకో ఆప్షన్ లేక ఈ సమ్మెకు 24వ తారీఖు దిగాము. అసలు మాకు కావాల్సింది ప్రాపర్ జీవో. అంటే ఇప్పుడు ప్రతి నెల మేము స్టైఫండ్ వచ్చేటప్పుడు మా కాలేజ్లో మేమే ఫాలో అప్ చేసుకోవాలి, డిఎంఈ ఆఫీస్లో మేమే ఫాలో అప్ చేసుకోవాలి, ఆఖరికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సెక్రటరియట్కి వెళ్ళి కూడా మేమే క్లియర్ చేయించుకోవాలి. ఇది ఇలా అయితేనే మాకు 2 కానీ 3 నెలలకు స్టైఫండ్ వస్తుంది. సేమ్ ప్రాసెస్ బడ్జెట్ తీసుకొచ్చి యాడ్ చేశారు, కానీ ప్రాసెస్ మాత్రం మారలేదు. ఆ బడ్జెట్ ఉన్నా కూడా మళ్ళీ సేమ్ ప్రాసెస్ మళ్ళీ 2-3 నెలలు అయితే గవర్నమెంట్ అప్రూవల్ కోసం మళ్ళీ మేము వెళ్ళాల్సిందే. ఇది కరెక్ట్ అయింది కాదు.